నమస్తే, welcome to Metro TV. jubilee hills ఉప ఎన్నికల వేళ నేపథ్యంలో bjp party నుండి కావచ్చు, congress party నుండి కావచ్చు, భారీ ఎత్తున brs పార్టీలోకి ఆ చేరికల పర్వం అయితే కొనసాగుతూ ఉన్నది. సో ఈ రోజు కూడా brs పార్టీలో కూడా చాలా మంది కూడా జాయిన్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మనతో పాటు brs పార్టీ సీనియర్ నాయకులు నగేష్ ముదిరాజు ఉన్నారు. అంత ఎంతమంది జాయిన్ అయ్యారు brs పార్టీలో? అసలు ఎందుకు brs పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి brs పార్టీలో ఎందుకు చేరవలసి వచ్చింది అంటే ఏం చెప్తారు?
మీ అందరికి తెలిసిన విషయమే, ఇప్పుడు జరగబోయే ఎన్నిక brs సీట్స్ సంబంధించింది. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం కానీ అక్రమాలు కానీ ఇవన్నిటిని బేరీజు వేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ ఎన్నికని దృష్టిలో పెట్టుకొని mim bjp నుంచి, mim bjp Congress నుంచి పెద్ద ఎత్తున brs పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. శాంతి భద్రతలు మీ అందరికీ తెలిసిన విషయమే. శాంతి భద్రతలు ఎక్కడ కనబడతలేవు. ప్రతి ఒక్క రంగం నిర్వీర్యం అయిపోయింది. ప్రజలలో కూడా ఒక అసహనం వ్యక్తమవుతుంది. దాన్ని ఈరోజు రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ప్రజలు తగిన విధంగా congress party గుణపాఠం చెప్తారని మాకు ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం ఉంది.
అంటే ఎట్లా వస్తుంది అన్న ఆదరణ? మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఎట్లాంటి ఆదరణ వస్తుంది ప్రచారంలోకి వెళ్తే?
ఈరోజు ఏదైతే kcr గారు చేసిన పథకాలు, kcr గారు తెలంగాణ కోసం ఎన్నో పథకాలను తీసుకొచ్చారు. ఒక పిల్ల పుడితే పెళ్ళి అయ్యే వరకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. అవన్నీ మీకు తెలిసిన విషయమే. అవన్నీ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తుంగలో దొక్కేసింది. ఒక్కటంటే ఒక పథకాన్ని కూడా ఈరోజు అమలు చేస్తలేదు. ప్రజలంతా కోపంతో రగిలిపోతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తారని మేము నమ్ముతున్నాం.
అంటే మామూలుగా జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఏదో సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి brs వాళ్ళు అనుకుంటారు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
మాగంటి గోపీనాథ్ గారు గత 3 పర్యాయాలు ఏవైతే kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 సంవత్సరాలు జూబ్లీహిల్స్ని ఏ విధంగా నిధులు ఇచ్చి ఆదుకొని డెవలప్ చేశారో, ఫ్లైఓవర్లైనా కానివ్వండి, రోడ్లైనా కానివ్వండి, తూచా తప్పకుండా మాగంటి గోపీనాథ్ గారు కూడా ఈరోజు జూబ్లీహిల్స్లో అత్యధికంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అనుకోకుండా అతను చనిపోయిన ఉప ఎన్నిక వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా మాగంటి గోపీనాథ్ గారి సేవలను గుర్తించుకొని brs పార్టీకి పట్టం కట్టబోతున్నారు.